అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ వన్ ఎయిటీ త్రీ. విసురుగా లోపలికి వెళ్ళిన హర్ష అంజుని సీరియస్గా చూస్తూ ఆమెని ఫోర్స్గా గోడకి పిన్ చేసి చేతులని అతని చేతులతో లాక్ చేసి, ఏంటే వాడితో ఏమో మంతనాలు జరుపుతున్నావు, అసలేమనుకుంటున్నావు? నేను కావాలా వాడు కావాలా? అదేంటి హర్ష అలా అంటావు? ఒక తల్లిని కొడుకు కావాలా భర్త కావాలా అంటే ఏం చెబుతుంది? కానీ నా విషయంలో భర్తే కావాలని చెప్పాలి. అలా కాకుండా కొడుకు కావాలని చెప్పావనుకో ఇక్కడే పాతేస్తా అంటున్న హర్ష మాటలకి షాకింగ్గా చూస్తూ బాబోయ్ ఇదేం సాడిజంరా బాబు అనుకుంటుంది మనసులో. ఏంటే అలా చూస్తున్నావు గుడ్లగుబ్బ కళ్ళేసుకొని చెప్పు అనగానే, ఇంత క్లారిటీగా చెప్పాక కూడా కొడుకు కావాలని ఎలా అంటారు బాబు, తమరే కావాలి అంటుంది. ఇంత విచిత్రమైన ప్రేమ బహుశా నాకు మాత్రమే సొంతం కావచ్చు అని తనలో తనే అనుకుంటుండగా ఆమెకి దగ్గరగా జరిగి నడుం పట్టి మీదకి లాక్కుని ఆమె పెదవులని కన్నింగా చూస్తూ అందుకుంటాడు. ఎలా అంటే చాలా హార్డ్గా ముద్దు పెడుతూ ఆమె కింది పెదవికి బయటిచ్చి పై పెదవిని అందుకుంటాడు. అలా పది నిమిషాల ముద్దులో ఇద్దరి ఊపిరి భారం అవ్వగా అతన్ని దూరం తోసేస్తుంది అంజలి. కానీ బాబు ఇంచు కూడా కదలకపోవడంతో ఆమె నడుం మీద చెయ్యి వేసి గట్టిగా ఒక నొక్కు నొక్కుతాడు. ఆ అంటుంది నొప్పికి. అతడి చెస్ట్ మీద చేతులు వేసి ఫోర్సుగా వెనక్కి తోసేస్తుంది. ఆమె పెదవులను వీడి ఆమెను చూడగానే కళ్ళల్లో నీళ్లు చేరి కనిపిస్తుంది. ఆ కన్నీటిని అతడి బుగ్గలతో తుడుస్తూ, అందుకే చెప్పా నీకు నాకు మధ్య ఎవరూ రాకూడదు అని, కానీ విన్నావా? మన పర్సనల్ స్పేస్లో నువ్వు నేను మాత్రమే, గుర్తుపెట్టుకో అనగానే, నీ రక్తం నా రక్తం కలుపుకొని పుట్టిన వాడి మీద అంత కోపం ఎందుకు అనగానే హర్ష ఆమె మాటలకి చిన్నగా నవ్వి ఆమె తల మీద ఒక్కటి మొట్టి, తింగరిదానా, వాడు నా కొడుకే, వాడి మీద నాకు కోపం ఎందుకుంటుంది చెప్పు? వాడిని ఉడికించాలని అలా మాట్లాడాను కానీ వాడి మీద నాకెందుకు కోపం? వాడు నా బేబీ రక్తంతో పుట్టిన నా బుజ్జి కన్నిగాడు. వాడు ఇప్పటి నుండే మాట్లాడుతున్నాడు అంటే నా పవరేంటో అర్థం కావట్లేదా అని కళ్ళెగరేస్తాడు. అతడి మాటలకి బిక్కమొహం వేసుకుని చూస్తుంది అంజలి. అంటే నువ్వు వాడు అందరూ బానే ఉన్నారన్నమాట, మధ్యలో నేనే పిచ్చిదాన్ని కదా అంటూ మూతి ముడుచుకుంటుంది. ముడుచుకున్న పెదవులపై చిన్నగా పెక్కిచ్చి, అలా ముడుచుకోకే నీకే నష్టం అంటాడు కొంటెగా చూస్తూ. ఓ హర్ష, వాడు నువ్వు ఇద్దరు ఒకటే నన్ను పిచ్చిదాన్ని చేసేస్తారు అనగానే, నిన్నిలా ఆడుకోవడం అంటే నాకు ఇష్టం పాప, భలే ముద్దుగా ఉంటావు అంటాడు.
హాల్లో షాకింగ్గా చూస్తున్న నిత్యని చూసి, అత్త చెబుతుంటే అర్థం కావట్లేదా, వెళ్ళి బ్యాగు తీసుకుని వెళ్ళు అనగానే ఏడుపు మొహం పెట్టుకుని తన రూమ్కి వెళ్ళి బ్యాగు తీసుకుని అక్కడి నుండి వెళ్తుండగా లక్ష్మి చెయ్యి పట్టి ఆపి, ఎక్కడికి వెళ్తావమ్మా, ఇది నీ ఇల్లు, పసిగుడ్డు మాట్లాడిన మాటలు పట్టించుకుంటావా చెప్పు అనగానే, గ్రానీ నేను పసిగుడ్డునేం కాదు, చూడటానికి అలా కనబడుతున్నాను కానీ నేను చాలా పెద్దవాడిని అనగానే, అవును చాలా పెద్ద మొగోడివి నువ్వు అంటున్న రాజారావు మాటలకి వెనక్కి తిరిగి చూస్తారు అందరూ. చూడండి తాతయ్య, నన్ను చిన్నపిల్లాడు అంటున్నారు, మీరే చెప్పండి అనగానే, ఏమైంది నాన్న, ఏంటి గొడవ అని వెళ్ళి తాతగారు మనవడిని అడగ్గా, తమరి పుత్రరత్నంకి నేను వద్దంట, మీ దగ్గరే ఉండమని చెబుతున్నాడు, నన్ను తీసుకెళ్లరా తాతయ్య అని గోమాతి గోముగా అడగ్గానే, అయ్యో నాకన్నా నీకు ఎంత కష్టం వచ్చిందిరా, ఈ తాతయ్య ఉండగా నీకెందుకు భయం, నిన్ను ఎవరు ఈ ఇంట్లో నుండి వెళ్ళమన్నారు చెప్పు. ఇంకెవరు తాతయ్య, చెబుతున్నాను కదా తమరి పుత్రరత్నమని అనగానే, సరే అయితే మనం మన ఇంటికి వెళ్దామా, ఇందు పదవే, నా మనవడిని వద్దన్నవాడి ఇంట్లో మనం ఉండడానికి వీల్లేదు అనగానే వాడి ప్లాన్ సక్సెస్ అయినట్లు కిలకిలా నవ్వేస్తున్నాడు బుడ్డిగాడు. మళ్ళీ ఏదో గుర్తొచ్చిన వాడిలా, అమ్మో నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతే నా మమ్మీ పాలు నేను ఎలా తాగాలి అని డౌట్ వస్తుంది వాడికి. తాతయ్య అన్నది నా డాడీయే కదా, క్షమిస్తానులే, మళ్ళీ ఎప్పుడైనా ఇలాగే వెళ్ళమంటే అప్పుడు వచ్చి నన్ను తీసుకెళ్ళు, ఇప్పుడు ఇక్కడే ఉందాం తాతయ్య అంటాడు బుడ్డిగాడు. సడన్గా ప్లేట్ మార్చేసరికి వావ్ what a plan రానిది అంటుంది నిత్య క్లాప్స్ కొడుతూ. విచిత్రంగా నిత్యని చూస్తారు. ఏమైంది నిత్య అంటుంది సింధూజ ఆశ్చర్యంగా. ఏమైందేంటి మమ్మీ, ఇప్పుడు మీరు వాడిని తీసుకెళ్ళండి, వస్తాడేమో చూస్తాను. ఏరా కన్నా మాతో రావా అంటాడు రాజారావు. మీతో వస్తే నాకు పాలెవడిస్తాడు అనగానే షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉన్నారు. ఏంట్రా ఇప్పటి వరకు వస్తానని చెప్పావు, చెబితే మాత్రం ఎలా వస్తాననుకున్నారు, నేను నా మమ్మీ పాలు లేకుండా ఎలా ఉంటా? సరే అయితే మీరు అంతలా బతిలాడుతున్నారు కాబట్టి నేను రావాలి అంటే నా మమ్మీని మాత్రమే తీసుకుని రండి, వస్తాను అంటాడు బుడ్డిగాడు స్టైల్గా కాలు మీద కాలేసుకొని. వీడు వీడి ఓవర్ యాక్షన్ అని తిట్టుకుంటూ, రేయ్ ఇది నా ఇల్లు, నా అన్న ఇల్లు, అస్సలు వెళ్ళను, ఏం చేస్తావో చేసుకో అంటూ సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చుంటుంది నిత్య. అత్తా ఏంటే నీ ఇల్లు అంటున్నావు, ఇది నా ఇల్లు, నా డాడీ కట్టిన ఇల్లు, ఇక్కడి నుండి వెళ్ళు మీ అత్తారింటికి అనగానే, ఏంట్రా వెళ్ళేది, అది నా చెల్లి, ఎక్కడికి వెళ్ళదు, వెళ్తే నువ్వే వెళ్ళు నీ తాత దగ్గరికి అంటున్న బేస్ వాయిస్ వినిపించగానే అందరూ తల తిప్పి చూస్తారు. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని టీవీలా నిలబడి చూస్తున్న హర్షని చూడగానే, వామ్మో మా డాడీ ఎప్పుడొచ్చారు అనుకుంటున్నాడు బుడ్డిగాడు. ఏరా బుడ్డి, మీ తాత వచ్చాడుగా, ఇక దొబ్బేయ్ అంటాడు హర్ష.
ఏంటి డాడీ వెళ్ళేది? అస్సలు వెళ్ళను. నేను వెళ్ళాలంటే నా మమ్మీని నాతో పాటు పంపించు, తీసుకుని వెళ్ళిపోతాను అనగానే బాబోయ్ వీడు మళ్ళీ నన్ను ఇరికిస్తున్నాడు అనుకుంటూ ఉంటుంది అంజలి. చెప్పాను కదరా నా బేబీ నా పెళ్ళాం ఎక్కడికి రారు అని అనగానే అది నా మమ్మీ నాతో వస్తుంది, నువ్వు నీ బేబీ ఇద్దరు ఇంట్లో ఉండండి, మేమందరం వెళ్తాం. ఏం నాని వెళ్దామా అంటాడు సింధూజని చూసి కన్ను కొట్టి. అయ్యో నా కన్నయ్య, నువ్వు ఎలా చెబితే అలా నాన్న, వెళ్ళిపోదామా అనగానే వెళ్దాం కానీ నా మమ్మీని తీసుకుని వెళ్దాం. మీ మమ్మీ ఎక్కడికి రాదు కానీ ఇక్కడి నుండి దొబ్బేబే అనగానే నా మమ్మీ వస్తేనే పోతాను లేకుంటే పోను అంటాడు బుడ్డిగాడు. నీకు కడుపు నిండడానికి మమ్మీని తీసుకుపోతా అంటున్నావు కదరా, లేకపోతే తాత రాగానే ఎగేసుకుని వెళ్ళేవాడివి అనగానే బాబోయ్ మా డాడీ బ్రెయిన్ చాలా షార్ప్, ఎలా కనిపెట్టేశాడు అంటూ నోటి మీద వేలేసుకొని ఆలోచిస్తున్నాడు బుడ్డిగాడు. నిత్య బుడ్డిగాడి దగ్గరికి వచ్చి చిటికేసి హలో బుడ్డిగారు, తమరు తొంగోండి, మా అన్నయ్య వచ్చి చెప్పాడు కదా, ఇంకోసారి నన్ను ఇంట్లో నుండి వెళ్ళమంటే చెబుతారా నీ పని అంటుంది నిత్య. అలా అనగానే క్రయింగ్ ఫేస్ పెట్టి కేర్మంటాడు. ఒక్కసారిగా అందరి చెవులు చిల్లులు పడేలా చూసావా వాడి కథలు ఎలా ఉన్నాయో అంటాడు అంజలిని కొట్టేలాగా చూస్తూ. వాడలా మాట్లాడితే నేనేం చేయను, నన్నెందుకు తిడుతున్నారు అంటుంది అంజలి ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి. ఈ మధ్యలో నీకు వాడికి బాగా ఎక్కువ అవుతుందే, వేషాలేస్తున్నారు ఇద్దరు కలిసి అని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బుడ్డిగాడు అప్పటి వరకు ఏడ్చి వాళ్ళ డాడీ వెళ్ళిపోగానే కిలకిలా నవ్వేస్తున్నాడు. ఓరి బడవా, ఇప్పటి వరకు ఏడ్చావేరా అంటుంది సింధూజ. నీకు తెలీదు నాని, మా డాడీకి అలాగే ఉండాలి, అప్పుడే నా దారిలోకి వస్తాడు, నువ్వేం చేసినా రాడులేరా అంటుంది అంజలి. నువ్వే చూస్తావుగా మమ్మీ, నా ప్లాన్ ఇప్పుడే అమలు చేశాను, ఫ్యూచర్లో నీకే తెలుస్తుంది అనగానే ఇక చాలు లేరా, కాస్త ఓవరైంది, మాట్లాడి మాట్లాడి అలసిపోయినట్టున్నావు, గమ్మున పడుకో అనగానే నాకు ఆకలి అవుతుంది మమ్మీ, పాయి కావాలి అంటాడు మూతి బుజ్జిగా పెట్టి. ఇప్పటి వరకు ఓ పెద్ద పుడింగులా మాట్లాడి ఇప్పుడేమో మూతి బుజ్జి కుక్క పిల్లలా పెట్టాడు చూడు అంటుంది నిత్య బుడ్డిగాన్ని చూసి. తల తిప్పి షార్పుగా చూసి నువ్వు గనక నాకు మరదల్ని ఇవ్వలేదనుకో నీ సంగతి చెబుతా అత్తా అని చెప్పి అంజలి దగ్గరికి వెళ్ళి బుజ్జి పొట్టను నింపుకుంటున్నాడు బుడ్డిగాడు. వాడి మాటలకి పడిపడి నవ్వుకుంటున్నారు అందరూ. తాగుతున్న బుడ్డిగాడిని ఆశ్చర్యంగా చూసి పక్కన ఉన్న సింధూజని చూస్తుంది అంజలి. ఏంటమ్మా అలా చూస్తున్నావు అంటుంది సింధూజ. హా, ఏంటత్తయ్య ఈ టార్చర్ నాకు, వాడు పెద్దవాడు కాకముందే ఇలా చుక్కలు చూపిస్తున్నాడు, ఇంకా పెద్దోడవుతే ఇంకెన్ని చుక్కలు చూపిస్తాడో, అవి లెక్క పెట్టలేక నేను చావాలి.
ఇటు వీడు అటు వాళ్ళ డాడీ ఇద్దరి మధ్యలో నేను చచ్చిపోయేలాగా ఉన్నాను అంటున్న అంజలిని ఒక కంట చూస్తూ తాగుతున్న పాయిని కొరుకుతాడు బుడ్డిగాడు. అబ్బా అంటుంది. ఒరేయ్ బుడ్డిగా, ఇలా కొరికితే నీకు పాలు ఇవ్వను పో. మరేంటి మమ్మీ, నేను నిన్ను టార్చర్ చేస్తున్నానా? చేస్తూనే చేస్తున్నానా ఏంట్రా? ఎందుకు కొరికావురా? అమాయకమైన నన్ను పట్టుకొని తిడితే కొరకరా? ఎంత ముద్దుగా ఉన్నాను నేను, నన్ను పట్టుకొని తిడుతున్నావు అంటాడు బుజ్జిగా పెట్టి. ఇక అలా రోజులు గడిచిపోతున్నాయి. బుడ్డిగాడితో టైమే తెలియట్లేదు ఇంట్లో వాళ్ళందరికీ. సుష్మా షాపింగ్కి అని నిత్య అంజలి రెడీ అవుతూ ఉంటారు. హర్ష రెడీ అవుతున్న అంజలి దగ్గరికి వచ్చి, ఏంటి బేబీ ఎక్కడికి వెళ్తున్నావు, రెడీ అవుతున్నావు అనగానే సుష్మా ఎంగేజ్మెంట్ కదా షాపింగ్ చేద్దామని వెళ్తున్నాం అంటుంది. నువ్వు షాపింగ్కి వెళ్తే టైర్డ్ అవుతావు కదా, ఇప్పుడే ఎందుకు వెళ్ళడం, నీకు ఏం కావాలో చెప్పు నేను తీసుకొస్తాను అనగానే, ప్లీజ్ హర్ష, చాలా రోజుల నుండి ఇంట్లోనే ఉంటున్నాగా, ఎక్కువ స్టెయిన్ అవ్వకుండా ఒక దగ్గర కూర్చుంటాను, వాళ్ళే నాకు ఏం కావాలో షాపింగ్ చేస్తారు, ప్లీజ్ కాదనకు, నాకు ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది అంటూ ముద్దుగా చెబుతున్న అంజలిని దగ్గరికి తీసుకొని, అది కాదు బేబీ, ఇప్పుడు నీ బాడీ చాలా సెన్సిటివ్గా ఉంటుంది, అలా ఉరుకులు పరుగులు పెడితే ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది, సో నా భార్య ఆరోగ్యం చెడిపోతే నేను తట్టుకోలేను, నీకు ఏం కావాలో చెప్పు నేను తీసుకొస్తాను అనగానే మూతి ముడుచుకొని కూర్చుంటుంది అంజలి. నువ్వు ఎలా కూర్చున్నా సరే నేను మాత్రం నిన్ను అస్సలు పంపించను అని గట్టిగా చెప్పి పక్కన క్రెడిల్లో ఆడుకుంటున్న అన్విక దగ్గరికి వచ్చి ముద్దు పెట్టి పక్కన బుడ్డిగాడి దగ్గరికి వచ్చి, రేయ్ బుడ్డి, మీ మమ్మీని బయటికి పంపించావనుకో నీ ముడ్డి పగులుతుంది అని సీరియస్గా చెప్పి వాడి బుగ్గ మీద ముద్దు పెట్టి బాయిరా బుడ్డి అని చెప్పి అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతాడు హర్ష. అంతలో నిత్య సుష్మా అంజలి దగ్గరికి వచ్చి వెళ్దామా అంజు అంటారు. నేను రానే, మీరే వెళ్ళండి, సార్ ఆర్డర్ వేశారు వెళ్ళకూడదు అని అనగానే నిత్య వదిన ఇప్పుడే ఎక్కడికి రాకూడదు, మీరే వెళ్ళండి అంటుంది సింధుజ. సరే మామ్, మేము షాపింగ్కి వెళ్తున్నాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.